నమస్తే, welcome to O ten News. కాసరనేని రామకృష్ణ గవర్నమెంట్ వెటర్నరీ డాక్టర్ ప్రైవేట్ గా సీతమ్మపేట గేట్ దగ్గర ఏబీసీ పెట్ కేర్ క్లినిక్ అని వెటర్నరీ హాస్పిటల్ నడుపుతున్నారు. లీలా కుమారి తన అల్లారు ముద్దుగా పెంచుకుంటున్న ఫీమేల్ డాగ్ ఫుడ్ తీసుకోవడం లేదని, మోషన్కి వెళ్ళడం లేదని ఏబీసీ పెట్ కేర్ హాస్పిటల్కు తీసుకువెళ్లారు. డాక్టర్ అర్జెంటుగా ఆపరేషన్ చేయాలి అని నలభై వేలు ఖర్చు అవుతుందని చెప్పారు. సరే చేయండి, ముందు ఇరవై వేలు ఇరవై ఐదు వేలు ఆపరేషన్ తర్వాత మీతో బ్యాలెన్స్ ఇస్తామని చెప్పారు. డాక్టర్ ఆపరేషన్ చేసి ఇమీడియట్గా డాగ్ను ఇంటికి తీసుకువెళ్ళిపోండి అని చెప్పాడు. వాళ్ళు ఇంటికి తీసుకువెళ్ళిన తర్వాత డాగ్ ఫుడ్ ఎప్పుడు పెట్టాలి అంటే గంటలో లేస్తుంది, ఫుడ్ పెట్టండి అన్నాడు. కానీ డాగ్ గంటకి చనిపోయింది. ఈ హఠాత్ పరిమాణానికి దిగ్భ్రాం దిగ్భ్రాంతి చెందిన డాగ్ యజమాని లీలా కుమారి డాక్టర్ ఫోన్ చేయగా నేను చేసిన ఆపరేషన్ చేశాను, చనిపోయింది, నాకు సంబంధం లేదని దురుసుగా సమాధానం చెప్పాడు. దీంతో లీలాకుమారి సత్యనారాయణపురం పోలీస్ స్టేషన్లో కేసు పెట్టగా సదరు పోలీసు వారు ఎంక్వైరీ చేస్తాము, అప్పుడు ఎఫ్ఐఆర్ నమోదు చేస్తామని చెప్పారు. కానీ ఇంతవరకు ఎటువంటి యాక్షన్ తీసుకోలేదని వాపోయారు. మేము ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్న మా కుక్క చనిపోయింది. ఇప్పటి వరకు దాదాపు బేబీ దగ్గర నుంచి అదే డాక్టర్కి నాలుగు లక్షల రూపాయలు ఖర్చు పెట్టామని, ఆపరేషన్కి నలభై వేలు డిమాండ్ చేశారని, దానికి ఓకే అన్న మా డాగ్ దక్కలేదని, దీనికి కారణం మా డాక్టర్ అశ్రద్ధ వల్లే డాగ్ చనిపోయింది అని లీలాకుమారి ఆరోపించారు. పోలీసు వారు దీనికి తగిన న్యాయం చేస్తారని ఏబీసీ పెట్ కేర్ డాక్టర్ కాసరనేని రామకృష్ణపై తగు చర్యలు తీసుకోవాలి అని వారు కోరారు.
పేరు రూబీ అండి. ఇది ఈ నెల ఇరవై మూడో తారీఖున చనిపోయింది. డాక్టర్ గారు ఆపరేషన్ చేశారు, బతుకుతుందని మాతో చెప్పారండి. కానీ ఆపరేషన్ చేసిన ఒక్క గంట లోపలే చచ్చిపోయింది. మేము దాన్ని నాలుగున్నరేళ్ళుగా కూతురులాగా పెంచుకున్నాను. ఇది ఫీమేల్ డాగ్ అండి. బతుకుతుందని మాకు నమ్మకం చెప్పి ఆపరేషన్ చేసి చంపేశారు. మేము తీసుకెళ్ళిందేమో దీనికి మోషన్ ప్రాబ్లము, అరగటం లేదు, ఫుడ్ తినటం లేదు అని చెప్పి తీసుకెళ్ళాము. అతను స్కాన్ కూడా తీశారు, ఎక్స్రే కూడా తీశారు. తీసి గర్భసంచి ప్రాబ్లం అని మాతో చెప్పారండి. ఆపరేషన్ చేయకపోతే ఒక నెలలో చచ్చిపోద్దని చెప్పారు. అందుకని మేము తప్పనిసరి ఆపరేషన్కి తీసుకెళ్ళాము. కానీ అతను చేసింది గర్భసంచి ఆపరేషన్ కాదు, కోసిన తర్వాత పెద్ద పేగు కట్ చేశారంట. ఆయన ఓపెన్ చేసిన తర్వాతే ఆయనకి తెలిసింది అది పెద్ద పేగులో మోషన్ స్ట్రక్ అయిపోయింది అని అప్పుడు తెలిసిందండి. మూడు నెలల నుంచి మేము తీసుకెళ్తున్నాం కానీ ఆ విషయం అతను ఎందుకు కనుక్కోలేకపోయారు అనేది మాకు తెలియలేదు. మేము మూడు నెలల నుంచి కూడా అతనికి ఇదే మోషన్ ప్రాబ్లము, ఫుడ్ తినట్లేదు, వాంతులు చేస్తుంది అని చెప్పాము. రోజు సెలైన్ పెట్టేవాడండి, ఇంజక్షన్లు చేసేవాడు. మరి అతనికి అంత పెద్ద డాక్టర్, గవర్నమెంట్ డాక్టరు, చాలా పెద్ద పేరున్న డాక్టర్ గారండి, డాక్టర్ కె రామకృష్ణ అండి అతని పేరు.
హాస్పిటల్ తీసుకెళ్తారా?
కాదండి, ఏబీసీ పెట్ కేర్ అండి.
అంటే ఆయనకు ఇంకో బ్రాంచ్ ఉందా? సొంత క్లినిక్ ఉందా?
ఇంకో బ్రాంచ్ ఉందండి, అది సొంతంగా ఆయనకి ప్రైవేట్ హాస్పిటల్ ఉందండి, సీతన్నపేటలో ఏబీసీ పెట్ కేర్ అని ఉంది. అక్కడి నుంచి మేము నాలుగున్నర సంవత్సరాల నుంచి తీసుకెళ్తున్నాం. టూ థౌజండ్ నైన్టీన్ అండి. అప్పటి నుంచి మేము చిన్న పిల్లని, ఇరవై ఏడు రోజుల పిల్లని అప్పటి నుంచి అతని దగ్గరికే తీసుకెళ్తున్నాము. కాకపోతే ఈసారి ఇంత ప్రాబ్లం వచ్చినప్పుడు అతనికి ఎందుకు తెలియలేదు, ఇంత పెద్ద డాక్టర్ కదా, కడుపు కూడా ఉబ్బరంగా ఉంటే మేము చెప్పిన తర్వాతే అతను స్కాన్ తీసి ఎక్స్రే తీసి పొట్టలో ఇది గర్భసంచి ప్రాబ్లం అని చెప్పారండి. అదంతా అంత పెద్ద డాక్టర్ అయి ఉండి దాని ప్రాబ్లం ఎందుకు తెలియలేదు. ఆపరేషన్ చేసిన తర్వాత కూడా ఒక గంట అబ్జర్వేషన్లో పెట్టాలి కదా, పెట్టలేదండి. వెంటనే తీసుకొచ్చి ఆటోలో పడుకోపెట్టేశాడు కాంపౌండరు. తీసుకెళ్ళిపోండి బాగానే ఉంటుంది, గంటలో లెగిసిద్ది అని చెప్పాడు. కానీ గంట లోపలే చచ్చిపోయిందండి అది. కనీసం ఆక్సిజన్ ఇచ్చి కొంచెంసేపు సెలైన్ పెట్టినా బతికేదేమో అనిపించింది. ఒక్క గంట సేపు అబ్జర్వేషన్లో కూడా ఉంచలేదండి, వెంటనే పంపించేశాడు. దీన్ని నాకు కూతురులాగా పెంచుకున్నానండి నేను. అతను అంత పెద్ద డాక్టర్ అయి ఉండి దీన్ని కాపాడలేకపోయాడు. కనీసం మాతో నిజం చెప్పేస్తే బాగుండేది, బతకదు నెల రోజులైనా మీ దగ్గర పెట్టుకోండి, ఆ మందుల ద్వారా ఏదో చేద్దాము అని అన్నా బాగుండేది. ఆపరేషన్ చేసి డబ్బుల కోసం అతను నలభై వేలు అవుతుంది అని అన్నాడు. మేము పాతిక వేలు ఇచ్చాము, మిగతా డబ్బులు సాయంత్రం ఇస్తామంటే అని చెప్పాము. కానీ గంట లోపలే చచ్చిపోయింది అది.
మొత్తం హాస్పిటల్కి ఎంత ఖర్చు పెట్టారమ్మా?
ఈ నాలుగున్నర ఏళ్ళలో ఐదారు లక్షలు ఖర్చు పెట్టామండి. అంటే ప్రతి నెల ఒక ఐదారు వేలు పదివేలు వ్యాక్సిన్లు, అన్ని వ్యాక్సిన్లు వేయించేదానండి. జనవరిలో కూడా వ్యాక్సిన్ వేయించాను. జనవరి, ఫిబ్రవరి, మార్చి మూడు వ్యాక్సిన్లు ఉంటాయి. లాస్ట్ వ్యాక్సిన్ జనవరిలో వేయించాను. ఆ తర్వాత నుంచి కొద్ది ప్రాబ్లం దీనికి.
ఇప్పుడు ఆపరేషన్ చేసేటప్పుడు మత్తు మందు ఇస్తారు కదా, తీసుకెళ్ళాలి, అలాంటిది ఏమైనా ఇచ్చాడా లేకపోతే డైరెక్ట్గా ఆపరేషన్ చేశాడా?
అనిస్థిషియా ఇచ్చాడు కానీ ఎక్కలేదండి, ఏడ్చింది. ఇది ఆపరేషన్ థియేటర్ లోపల నుంచి ఏడుస్తూ ఉంది. దాని ఏడుపు మాకు వినపడింది. సరే ఎందుకు ఏడుస్తుంది అని చెప్పి డాక్టర్ గారు కదా కాపాడతాడని ఆయన్ని నమ్మామండి, పూర్తిగా నమ్మాం. దేవుణ్ణి కూడా నమ్ముతామో నమ్మలేదు కానీ మా రూబీ కోసం ఆ డాక్టర్ని నమ్మాము మేము.
మీరు దీని మీద కేసు ఏమైనా ఫైల్ చేశారా?
కేసు ఫైల్ చేసామండి, కాకపోతే రిజిస్టర్ చేయలేదు వాళ్ళు. కేసు పెట్టాం కానీ గవర్నమెంట్ డాక్టర్ కదా, మేము అతన్ని ఎంక్వైరీ చేసిన తర్వాత అప్పుడు మేము రిజిస్టర్ చేస్తామని పోలీసులు చెప్పారండి.
ఎన్ని రోజులు అయిందమ్మా కంప్లైంట్ చేసి?
ఇరవై ఏడో తారీఖున పెట్టామండి, కేసు పెట్టాము.
ఇప్పుడు
ఇరవై ఏడో తారీఖున కేసు పెట్టాము.
ఆ,
డాగ్ ఆపరేషన్ అయితే మాత్రం ఇరవై మూడో తారీఖున చేశారండి. పొద్దున్నే ఎనిమిది ఎనిమిదింటికల్లా మేము హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయాము.
ఆ.
ఎనిమిది నలభై కానించి స్టార్ట్ చేశాడు. పదకొండున్నరకి మేము బయ బయటకు వచ్చిగానే కనీసం సెలైన్ పెట్టి కొద్దిసేపు కూడా ఉంచాలి, అలా బల్ల మీద పెట్టాడు. పెట్టేసి ఆటో మాట్లాడుకోండి అని అన్నారు. కనీసం ఎటువంటి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఏం చేయాలి ఏమీ చెప్పలేదు. మేము ఇంటికి వచ్చిన తర్వాత ఫోన్ చేసాం.
అసలు ఏం పెట్టాలండి, డాగ్ ఎన్నింటికి లెగుస్తుంది అని అడిగితే ఫోన్లో చెప్పాడు అనమాట. ఒక గంటలో లేచి తిరుగుతుంది, అప్పుడు మీరు ఫుడ్ పెట్టండి అని చెప్పాడు. కానీ అది బతకలేదండి, ఊపిరి ఆడక చచ్చిపోయింది. హాస్పిటల్లో ఉంటే కనీసం సెలేను అది ఆక్సిజన్ ఏమన్నా పెడితే బతికేదేమో. అతని ప్రయత్నం అతను చేసి ఉంటే మేము ఇంత బాధపడే వాళ్ళం కాదు. కొద్దిగా కేర్లెస్గా చేసినట్టు అనిపించింది. అవన్నీ మేము తేరుకునేసరికి ఈ రోజు అయిందండి. ఇరవై ఏడో తారీఖు కొంచెం తేరుకుని.